ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంధం పుక్కిట పురాణం కాదు, కల్పిత గాథ కాదు. బైబిల్ గ్రంథం వాస్తవం. బైబిల్ గ్రంథంలో నమోదు చేయబడిన ప్రతి సంఘటన కూడా చారిత్రక సత్యం. అనేక చారిత్రక ప్రపంచ చరిత్రలోని అనేక అంశాలతో నిండి ఉన్న సంఘటనలు బైబిల్ గ్రంథంలో తరచుగా మనం చదవగలం. అలాంటి ఒక ప్రపంచ చరిత్రలో జరిగిన ఒక అరుదైన ఘట్టాన్ని ఈరోజు మనము ధ్యానించబోతున్నాం. మీకందరికీ బైబిల్ గ్రంథంలో ఉన్న బబులోను దేశం గురించి తెలుసు. బబులోను అనగా నేటి దినాల్లో ఉన్నటువంటి ఇరాక్ దేశం. ఇరాక్ పరిసర ప్రాంతాల్లో వర్ధిల్లిన నాగరికత మెసొపొటేమియా నాగరికత చదువుకునే వారందరికీ చిరపరిచితమైనది. ఈ బబులోను దేశాన్ని క్రీస్తుకు పూర్వం ఆరు వందల ఐదవ సంవత్సరం నుండి ఐదు వందల అరవై రెండవ సంవత్సరం వరకు పాలించిన రాజు నెబుకద్నెజరు రాజు. ఈ నెబుకద్నెజరు కల్దీల జాతికి చెందినవాడు. కల్దీల జాతికి చెందిన నెబుకద్నెజరు బబులోనును సుమారుగా నలభై మూడు నుంచి నలభై ఐదు సంవత్సరాలు పాలించినట్లుగా చరిత్రలో మనం చదువుతూ ఉంటాం. ఈ నెబుకద్నెజరు జీవితంలో జరిగిన ఒక అరుదైన ఘటన గురించి ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం. ఇందులో నుంచి ఎన్నో ఆత్మీయ సత్యాలను మనం నేర్చుకుంటాం. దయచేసి చక్కగా ఆలకించండి. ఈ పది నిమిషాల వీడియో వర్తమానం మీ ఆత్మీయ జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉండగలదని తెలియజేస్తున్నాను. నెబుకద్నెజరు అనే మాటకు అర్థం ఏంటంటే, నాబు దేవుడు నా సరిహద్దులను భద్రపరచునుగాక. నాబు అనే దేవుడు బబులోనీయులు పూజించే దేవీ దేవతలలో ఒక ప్రధానమైనటువంటి దేవుడిగా పూజలు అందుకుంటూ ఉంటాడు. నాబు అనే దేవుణ్ణి జ్ఞానానికి ప్రతీకగా ఎంచి బబులోనీయులు పూజిస్తూ ఉంటారు. నెబుకద్నెజర్ అనేటువంటి పేరు ఆనాడు మెసొపొటేమియా నాగరికతలో ఒక అధికారిక భాషగా వర్ధిల్లిన అక్కాడియన్ భాషా మూలాలు కలిగినటువంటి పేరు. ఇది ప్రపంచ చరిత్ర. నెబుకద్నెజరు సింహాసనానికి వచ్చిన ఒక మూడు నాలుగు సంవత్సరాలలో ప్రక్క దేశమైన యూదా దేశం మీద యుద్ధం చేశాడు. యూదా దేశం మీద యుద్ధం చేసి అక్కడ ఉన్నటువంటి సంపదనంతటిని కొల్లగొట్టి అక్కడ ఉన్నటువంటి మనుషులందరినీ బానిసలుగా పట్టుకుని తన దేశానికి తీసుకుపోయాడు. అసలు ఇశ్రాయేలు లేదా యూదా దేశం మీద నెబుకద్నెజరు యుద్ధం చేసి జయించటానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఇశ్రాయేలీల దేవుడైనటువంటి యెహోవాను ఇశ్రాయేలీలు విసర్జించి వారు తమ చేతులతో చేసుకున్న విగ్రహముల తట్టు తిరిగి దేవుణ్ణి మరుచుట వలన దేవుడు అనేక మంది ప్రవక్తలను వారి యొద్దకు పంపించి వారిని ఎన్నిసార్లు హెచ్చరించినను వారు లోబడకపోవటం వలన దేవుడే వారిని దిద్దుబాటు చేయటం కొరకు, వారికి బుద్ధి కలగ చేయటం కోసం ఒక రాజు చేతికి బానిసత్వానికి వారిని అప్పగించాలని నిర్ణయించాడు. దానిలో భాగంగా దేవుడు అప్పుడు బబులోను దేశాన్ని పాలిస్తున్న నెబుకద్నెజరును రేపటం, అతన్ని ఇశ్రాయేలు దేశం మీదకు పంపించటం, ఆ దేశం మీద అతను యుద్ధం చేయటం, ఆ యుద్ధంలో దేవుడే అతనికి విజయాన్ని చేకూర్చడం జరిగింది.